వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తనకి సీటు రాదని ప్రచారం చేస్తున్నారని ప్రతిపక్షాలు, ఎల్లో మీడియా మీద మంత్రి ఆర్కే రోజా మండిపడ్డారు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తర్వాత ఆమె మీడియాతో మాట్లాడారు. తన మీద కావాలని కొందరు అసత్య ప్రచారం చేస్తున్నారని, అట్లా చేస్తూ శునకానందాన్ని పొందుతున్నారని ఆమె అన్నారు. ప్రభుత్వ కార్యక్రమాలు ఏది జరిగినా ముందు వరుసలో ఉండేది నేనే. నేను సీఎం జగనన్నకి సైనికురాల్ని. జగనన్న కోసం ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధంగా ఉంటా. సీటు ఇచ్చినా ఇవ్వకపోయినా జగనన్న వెంటే ఉంటా. మిషన్ రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదు బై నూట డెబ్బై ఐదులో భాగమవుతా అని అన్నారు ఆమె. ఎన్నికల్లో పోటీ చేసే అంశం మీద కూడా ఆమె స్పందించారు. వచ్చే ఎన్నికల్లో పోటీ చేసి తీరతానని ఆమె స్పష్టం చేశారు. అయితే జగనన్న మాటే తనకి శిరోధార్యమని చెప్పారు ఆమె. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని దేవుణ్ణి కోరుకుంటున్నట్లుగా తెలిపారు. ఎల్లో మీడియా దిగజారుడు రాజకీయాలు చేస్తున్నాయని అన్నారు. ప్రతిపక్ష పార్టీలకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అభ్యర్థులు దొరకట్లేదని ఎద్దేవా చేశారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఎక్కడ పోటీ చేయాలో తెలియక రెండేసి సీట్లలో వారు సర్వేలు చేయించుకుంటున్నారని, ఆ రెండు సీట్లు సర్వేలు పూర్తయిన తర్వాత ఎక్కడ వాళ్ళు గెలిచే అవకాశం ఎక్కువ ఉందనిపిస్తే అక్కడికి వెళ్ళి పోటీ చేసే దౌర్భాగ్య స్థితిలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఉన్నారని రోజా మండిపడ్డారు.